Hello friends, welcome back to our channel. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో మధురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో పళని పుణ్యక్షేత్రం ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రాలలో చాలా ప్రఖ్యాతిగాంచిన మహామహిమాన్వితమైన దివ్యక్షేత్రం పళని. ఇక్కడ స్వామివారిని దండాయుధపాణి అనే నామంతో కొలుస్తారు. తమిళ వాళ్ళు ఈయనను పళని మురుగుగా కీర్తిస్తారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపీనాధారి అయి వ్యుప్త కేసుడై నిలబడి చిరునవ్వులు ఒలికిస్తూ ఉంటారు. అదే స్వరూపం భగవాన్ శ్రీ రమణ మహర్షిది. భగవాన్ రమణులు సుబ్రహ్మణ్య అవతారం అని పెద్దలు చెబుతారు. ఇక్కడ స్వామివారు కేవలం కౌపీనంతో కనబడడంతో అంతరార్థం నన్ను చేరుకోవాలంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని మనకి సందేశమిస్తున్నారు అని అర్థం. అంటే ఈ పళని క్షేత్రం జ్ఞానము ఇచ్చే క్షేత్రం. ఇక్కడ పళని మందిరంలోని గర్భగుడిలోని స్వామివారి మూర్తి నవపాషాణములతో చేయబడినది. ఇటువంటి స్వరూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ మూర్తిని సిద్ధభోగార్ అనే మహర్షి చేశారు. 9 రకాల విషపూరిత పదార్థాలతో తయారు చేశారు. పూర్వకాలంలో ఇక్కడ పళని స్వామి వారి మూర్తిలో తొడ భాగము వెనుక నుండి స్వామివారి శరీరం నుంచి విభూది తీసి కుష్టు రోగం ఉన్నవారికి ప్రసాదంగా ఇస్తే వారికి వెంటనే ఆ రోగం పోయేదని పెద్దలు చెప్తారు. అలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడ భాగం బాగా అరిగిపోవడంతో అలా ఇవ్వడం ఇక మానేశారు. ఇప్పటికీ స్వామివారిని వెనుక నుంచి చూస్తే ఇది కనబడుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ మనకు సాధారణంగా ఆ అవకాశం కుదరదు. ఇక్కడ స్వామివారిని ఈ క్రింది నామాలతో స్తుతి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్న మందిరం క్రీస్తు శకం 7వ శతాబ్దంలో కేరళ రాజు అయిన చీమన్ పెరుమాళ్ నిర్మించారు. ఆ తర్వాత పాండ్యుల కాలంలో ఈ మందిరం ఇంకా అభివృద్ధి చేయబడింది. ఇంకొక విషయం ఏంటంటే పళనిలో కొండపైకి ఎక్కడానికి 2 మార్గాలు ఉంటాయి. ఓపిక ఉన్నవారు మెట్ల మార్గంలో వెళ్ళడం ఉత్తమం. మెట్లు కాకుండా రోప్వే లాంటి చిన్న రైలు సౌకర్యం కూడా ఉంది. దీనికి టికెట్ 50 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి టాపిక్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.